హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to A B J construction vlogs. ఈరోజు ఈ వీడియోలో మీకు ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చినటువంటి indipendent డబుల్ బెడ్రూమ్ house అయితే ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. మంచి క్వాలిటీగా ఈ హౌస్ కన్స్ట్రక్షన్ అయితే కంప్లీట్ చేయించడం జరిగింది. ఎంత క్వాలిటీగా ఈ హౌస్ కన్స్ట్రక్షన్ జరిగింది, ఏం మెటీరియల్స్ వాడారనేది కూడా నేను వివరంగా చెప్తూ మీకు ఈ వీడియోలో చూపించడం జరుగుతుంది. ముందుగా హౌస్ బయట ఫ్రంట్ సైడ్ వ్యూ అంతా చూపిస్తున్నాను చూడండి. కన్స్ట్రక్షన్ మెజర్మెంట్స్ ఇరవై రెండు ఇంటూ యాభై కొలతలతో హౌస్ సైట్ ఏరియా అనేది ఉంటుంది. ఇరవై రెండు అడుగులు వెడల్పు, యాభై అడుగులు పొడవైతే ఈ హౌస్ కన్స్ట్రక్షన్ సైట్ ఏరియా అనేది ఉంటుంది. ఈ హౌస్ సైట్ మెజర్మెంట్స్ మనం సెంటర్లో చూసుకుంటే కనుక మూడు సెంటుల్లో ఉంటుంది ఫ్రెండ్స్. అదే గజాల్లో అయితే నూట నలభై నాలుగు గజాలు ఈ హౌస్ సైట్ ఏరియా అనేది ఉంటుంది. ఈ హౌస్ ఉన్నటువంటి Location Kothapeta area కింద వస్తుంది. Chirala మండలం, బాపట్ల డిస్టిక్లో ఈ హౌస్ ఉన్నటువంటి ఏరియా అయితే ఉంటుంది. డబుల్ బెడ్రూమ్ హౌస్ ఫ్రెండ్స్. ఇక్కడ నేను చూపిస్తున్న ఇల్లు యాభై ఎనిమిది లక్షలు ఈ house price చెప్పడం జరుగుతుంది. నెగోషియేషన్ ఉంటుంది. మంచి అందుబాటు ధరలోనే మనకి ఈ హౌస్ అయితే రావడం జరుగుతుంది. ఈ హౌస్కి వెంటిలేషన్కి ఎటువంటి ఇబ్బంది లేదు ఫ్రెండ్స్. వెంటిలేషన్ అయితే చాలా బాగా వస్తుంది. సెట్ బ్యాక్స్ అనేవి ఈ హౌస్కి చాలా బాగా వచ్చినవి. అట్లనే పార్కింగ్ ఏరియాలో సీలింగ్ అనేది పీవీసీ షీట్స్తో ఫినిష్ చేయించడం జరిగింది. హౌస్ అంతాను మంచి క్వాలిటీ మార్బుల్స్ అయితే యూజ్ చేశారు. పైన సీలింగ్ డిజైన్ కూడా చూపిస్తున్నాను చూడండి మీ క్లోజ్లో. ఈ హౌస్కి సౌత్ వైపు స్టెప్స్ అనేవి వస్తాయి. మెయిన్ డోర్ అంతాను టేక్తో చెక్కించడం జరిగింది. ఇది మొత్తం టేక్ డోర్ అనమాట చూపిస్తుంది. చాలా అందంగా ఈ మెయిన్ డోర్ డిజైన్ అయితే చేయించడం జరిగింది. ఉత్తరం వైపు ఒక రెండున్నర అడుగులు గల్లీ వస్తుంది. చుట్టూ ప్రొడక్షన్ గ్రిల్స్ కూడా ఇవ్వడం జరిగిందనమాట. ముందుగా లివింగ్ హాల్ అని చూద్దాము. మార్బుల్ డిజైన్ కూడా చూపిస్తున్నాను చూడండి మీకు ఇక్కడ. ఇది living hall inside view friends, నేను చూపిస్తుందంతా. పైన సీలింగ్ అంతాను జిప్సం షీట్స్తో ఫినిష్ చేయించడం జరిగింది. సీలింగ్ డిజైన్ కూడా మీకు క్లోజ్లో చూపిస్తున్నాను చూడండి. వైరింగ్ అంతాను గోల్డ్ మెడల్ కంపెనీ యూజ్ చేశారు. స్విచ్ బోర్డ్స్ కానీ వైరింగ్ కానీ మొత్తం గోల్డ్ మెడల్ కంపెనీ వస్తాయి అనమాట. టీవీ యూనిట్ డిజైన్ కూడా మీకు క్లోజ్లో చూపిస్తున్నాను చూడండి. tv cabinet చాలా అందంగా చేయించారు. అట్లనే ఈ వాల్కి పాలీగ్రానైట్ షీట్ అయితే యూజ్ చేయడం జరిగిందనమాట. టీవీ యూనిట్ కానీ ఈ వాల్కి కానీ మొత్తం పాలీగ్రానైట్ షీట్ వచ్చింది హాల్లో. ఇది మాస్టర్ బెడ్రూమ్ పన్నెండు ఇంటూ పన్నెండు కొలతలతో ఉంటుంది. పైన సీలింగ్ డిజైన్ కూడా చాలా అందంగా చేయించారు ఈ మాస్టర్ బెడ్రూమ్లో. ఇందులో ఒక అటాచ్డ్ బాత్రూమ్ వస్తుంది. పన్నెండు ఇంటూ పన్నెండు కొలత రెస్ట్ రూమ్ కాకుండా అనమాట. ఇక్కడ మీకు రెస్ట్ రూమ్ ఇన్సైడ్ వ్యూ కూడా చూపిస్తున్నాం చూడండి. కింద మ్యాటి ఫినిష్ ఉన్న టైల్స్ అయితే యూజ్ చేశారు. వాల్ టైల్స్ కూడా చాలా అందంగా ఈ రెస్ట్ రూమ్లో చేయించడం జరిగింది. కన్స్ట్రక్షన్ మెటీరియల్స్ మంచి క్వాలిటీ మెటీరియల్స్ అయితే యూజ్ చేశారు ఫ్రెండ్స్. ఎక్కడ మెటీరియల్స్ రాజీ పడింది అయితే ఏం లేదు.
బ్యాక్ సైడ్ తూర్పు వైపు ఒక తొమ్మిది అడుగులు ఖాళీ వస్తుంది. ప్లేస్ యూటిలైజ్ చేసుకోవడానికి బాగుంటుంది అనమాట బ్యాక్ సైడ్ తూర్పు వైపు కూడాను. సెకండ్ బెడ్రూమ్ చిల్డ్రన్ బెడ్రూమ్ చూద్దాము. రూమ్స్ అన్నీ కూడాను మంచి స్పేషియస్గా వచ్చినాయి, ఎక్కడ ఇరుకు అనేవి ఏం లేదు. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్, పన్నెండు ఇంటూ పదకొండు కొలతలతో వస్తుంది ఈ చిల్డ్రన్ బెడ్రూమ్ అనేది. ఇందులో కూడా ఒక రెస్ట్ రూమ్ వస్తుంది. రెండు బెడ్రూమ్లకి రెండు అటాచ్డ్ బాత్రూమ్స్ వస్తాయి. బయట ఒక కామన్ బాత్రూమ్ వస్తుందన్నమాట. కామన్ బాత్రూంలో కూడాను ఇండియన్ సిట్టింగ్, వెస్ట్రన్ రెండు టాయిలెట్స్ ఇచ్చారు. మీకు ఎండింగ్లో చూపిస్తాను. హౌస్ చుట్టూ తిరగడానికి ప్లేస్ అయితే ఉంటుంది. ఉత్తరం వైపు ఉన్నటువంటి ఖాళీ కూడా చూపిస్తాను మీకు. ఈ ప్రహరీతో కలుపుకొని ఒక రెండున్నర అడుగులు గల్లీ ఉంటుందన్నమాట. ఇది చుట్టూ ప్రొటెక్షన్ గ్రిల్స్ అయితే ఉంటాయి, జింక్తో చేయించారు గ్రిల్స్ అనేవి. మీకు ఇక్కడ కిచెన్ చూపిస్తున్నాను చూడండి. ఇది కిచెన్ ఇన్సైడ్ వ్యూ నేను చూపిస్తుంది. పైన సీలింగ్ కూడా చాలా అందంగా చేయించారు. పైన cupboards కూడా చూపిస్తున్నాను చూడండి మీకు ఇక్కడ. పైప్ లైన్స్ అంతాను ఆశీర్వాద్ పైప్ లైన్స్ అయితే యూజ్ చేయడం జరిగింది హౌస్ అంతా. ఇవి స్టీల్ బాస్కెట్స్ ఇక్కడ నేను చూపిస్తుంది. పక్కన వచ్చేసి ఒక టూ గ్యాస్ సిలిండర్స్ పెట్టుకోవచ్చు. యాభై ఎనిమిది లక్షలు అయితే ఈ house price చెప్తున్నారు. కొంతమేరకు నెగోషియేషన్ కూడా ఉంటుంది. వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది ఈ హౌస్ అనేది. పడమర ముఖంగా ఈ ఇల్లు అనేది ఉంటుంది. ఇది తూర్పు వైపు వాకిలి. ఇది ఒక తొమ్మిదిన్నర సారీ నైన్ ఫీట్ ఉంటుంది ఇది. ఇటు పక్కన ఒక అడుగున్నర ఖాళీ ఖాళీ వస్తుందన్నమాట గోడలతో కలుపుకొని. ఇది common bathroom inside view. Indian sitting and western రెండు ఇచ్చారు టాయిలెట్స్ అయితే. డిస్క్రిప్షన్లో ఈ హౌస్కి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ని యాడ్ చేయడం జరుగుతుంది. మీరు డిస్క్రిప్షన్లో ఈ హౌస్కి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అయితే చూడగలరు. Thank you for watching. Please like A B J construction vlogs. Thank you. Thank you very much friends.